Hi, welcome to hashtag U. నేను మనోజ్. ప్రజల్లోకి గులాబీ బాస్ మాజీ సీఎం KCR ఎప్పుడు వస్తారన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఆయన ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. KCR ప్రజల్లోకి వచ్చి Congress ఏడాది పాలనపై ఏ విధంగా స్పందిస్తారని నేతలు, ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయం అందరికీ తెలుసు. సో ఈ క్రమంలో బీఆర్ఎస్ అధినేత KCR ప్రజల్లోకి వచ్చే విషయంపై BRS working president KTR clarity ఇచ్చారు. సోమవారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో చిట్చాట్తో మాట్లాడారు. ఎప్పుడు బయటకు రావాలో KCR కు బాగా తెలుసని కూడా హాట్ కామెంట్ చేశారు కేటీఆర్. 24 ఏళ్లు KCR కష్టపడ్డారు, కాస్త రెస్ట్ తీసుకుంటే తప్పేంటని ప్రశ్నించారు కేటీఆర్. అదేవిధంగా 2025లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష ఎన్నిక ఉంటుందని, 2025 సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని కూడా క్లారిటీ ఇచ్చారు కేటీఆర్. పార్టీ శిక్షణ కార్యక్రమాలకు సభ్యత్వ నమోదు కార్యకలాపాలు చేపడతామని కూడా వెల్లడించారు. ఇదే సమయంలో పార్టీ అధ్యక్ష ఎన్నిక కూడా ఉంటుందని చిన్న హింట్ ఇచ్చారు కేటీఆర్. గ్రామంలోని బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అన్ని రకాలుగా పార్టీని బలోపేతం చేస్తామని, పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తామని కూడా కేటీఆర్ పేర్కొన్నారు. సో కేటీఆర్ కామెంట్స్ గురించి మీరే అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.